రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ 22, 2025. Welcome to my channel. My channel Mukkana Ramesh channel. మనం ఈరోజు కలికిరి టమాటా మార్కెట్లో ధరలు ఏదైనా తెలుసుకున్నాం. కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కేజీల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 380 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. రేట్లు కొద్దిగా పెరిగాయి. అలాగే యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250, 280 దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే క్లాస్ గురించి మాట్లాడుకుంటే 290 నుంచి 370 రూపాయల దాకా క్లాస్ అమ్మకాలు జరిగాయి. అలాగే టాప్ అండ్ టాప్ చూస్తే 380 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, ఇక్కడ 1,60,000 బాక్సుల దాకా స్టాక్ వచ్చింది. అయినా కూడా రేట్లు ధరలు బాగున్నాయి, బాగుపోయాయి. అలాగే యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే 150 రూపాయల నుంచి 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే 310 రూపాయల నుంచి 400 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ టాప్ రేట్ చూసుకుంటే 440 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ఇక్కడ టాప్ అండ్ టాప్ చూస్తే 800 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 200 రూపాయల నుంచి 500 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్లాస్ గురించి మాట్లాడుకుంటే 510 రూపాయల నుంచి 790 దాకా అమ్మకాలు జరిగాయి. టాప్ రేట్ చూసుకుంటే ఇక్కడ 800 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. పర్వాలే, కొద్దిగా రేట్లు బాగా పోతున్నాయి. రైతులు కొద్దిగా హ్యాపీ. ఇలాగే రేట్లు పోవాలని దేవుని ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే, సబ్స్క్రైబ్ చేయట్లే. రైతన్న గారు, please subscribe and like and comment. ఈ వీడియో వస్తే మీకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.